హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వర్షాలకి వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్ చేసుకుందాం వచ్చేయండి. ముందుగా 2 బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసి ఉంచాను అనమాట. దాంట్లోకి ఒక గుప్పెడు బియ్యపిండి, ఒక గుప్పెడు కార్న్ఫ్లోరు, తగినంత ఉప్పు, కొంచెం కారం, అలాగే గరం మసాలా కూడా వేసేసేసి మొత్తాన్ని చక్కగా మనం చపాతీ పిండి మిక్స్ చేసినట్టు మిక్స్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా ముద్దగా, వాటర్ ఏం పోయక్కర్లేదు, మనకి బంగాళదుంపలు ఎలాగో తడిగా ఉంటాయి కాబట్టి ఇంకా చక్కగా ముద్దలాగా అయిపోద్ది అనమాట. ఒక ప్లేట్ మీద కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసేసి చపాతీ పిండిలాగా మొత్తాన్ని పరిచేసేసాను. ఇంకా రౌండ్గా కట్ చేద్దాం వీటిల్ని అని చెప్పేసేసి నా దగ్గర రౌండ్గా ఉండే ఒక మూత అయితే తీసుకొని అలా చేశాను. ఇంకా వీటికి స్మైలీ లాగా చేయమన్నాడు మా బిట్టు బాబు, అందుకని ఇంకా కళ్ళకి ఇంకా దాంతో రౌండ్గా చేశాను అనమాట కవంతో. ఇంకా స్మైలీకి ఏమో స్పూన్ తోటి ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను. చూడండి బాగా కుదిరింది షేప్స్ అయితే. ఇంకా ఆయిల్ వేడి చేసేసాను డీప్ ఫ్రై కోసం. ఇదిగోండి కాగింది. ఇంకా ఒక్కొక్కటి వేసేస్తున్నాను చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి వేడివేడిగా ఈవినింగ్ స్మైలీ స్నాక్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. లోపల కూడా బాగా సాఫ్ట్గా ఉడికినాయి, చాలా అంటే చాలా బాగుంది. తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ వర్షాలకి వేడివేడిగా పిల్లలకి చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends, bye.